క్వశ్చన్ బీహార్ స వివాదంలో అరవై ఐదు లక్షల మంది ఓటర్లను తొలగించడానికి గల వివరణాత్మక కారణాలను పంచుకోవాలని సుప్రీంకోర్టు ఏ సంస్థను ఆదేశించింది ఆప్షన్ నీతి ఆయోగ్ ఆప్షన్ బి ఎన్నికల సంఘం ఆప్షన్ సి ఆప్షన్ ద కరెక్ట్ ఎన్నికల సంఘం క్వశ్చన్ అగ్రశ్రేణి ఎట్ ఐటిఈఎస్ సంస్థలు మరియు ఘక్లను ఆకర్షించడానికి క్యాబినెట్ ఏ విధానాన్ని ఆమోదించింది ఆప్షన్ మేక్ ఇన్ ఇండియా ఆప్షన్ బి స్టార్ట్అప్ ఇండియా ఆప్షన్ సి లిఫ్ట్ పాలసీ ఆప్షన్ డిజిటల్ ఇండియా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ లిఫ్ట్ క్వశ్చన్ అరోరా మొబైల్ యొక్క జీపీటీ బాట్స్ డాట్ ఏఐఏ తాజా ఏఐ అభివృద్ధిని అనుసంధానం చేయడానికి యోచిస్తోంది ఆప్షన్ఆర్ Google Bard. Option B. Open I yoka Option C. Google DeepMind yoka genie mood world model. Option D. Microsoft yoka copilot. The correct answer is Google DeepMind yoka genie mood world model. Question Google prarambhinchina kotta AI coding agent peru emiti. Option A. Ada. Option B. Lovelace. Option C. Jules. Option D.

సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యశోద ఐ ప్రవేశపెట్టింది ఆప్షన్ అల్ కేరళ ఆప్షన్ బి తమిళనాడు ఆప్షన్ సి అస్సాం ఆప్షన్ డి కర్ణాటక ద కరెక్ట్ అస్సాం క్వశ్చన్ తంజావూరులోని సరస్వతీ మహల్ లైబ్రరీని చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన గ్రంథాలయంగా ఏ సంస్థ ఇటీవల ప్రకటించింది ఆప్షన్ ఆల్ యునెస్కో ఆప్షన్ బి సంస్కృతి మంత్రిత్వ శాఖ ఆప్షన్ సి ఆప్షన్ డి నీతి ఆయోగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సంస్కృతి మంత్రిత్వ శాఖ క్వశ్చన్ ఉన్నత విద్య కోసం విద్యార్థులను విదేశాలకు పంపడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం స్కాలర్షిప్ పథకాన్ని ఆమోదించింది ఆప్షన్ఆర్ మహారాష్ట్ర ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్ ఆప్షన్ సి మధ్యప్రదేశ్ ఆప్షన్ డి రాజస్థాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఉత్తర యుఎస్ మరియు భారతదేశం మధ్య వాణిజ్యపరమైన ఉద్రిక్తతల మధ్య రష్యా ఏ దేశంతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేస్తోంది ఆప్షన్ ఆర్ చైనా బి భారతదేశం క్వశ్చన్ ఛత్తీస్గఢ్లో రహదారి మరియు వంతెన ప్రాజెక్టుల కోసం కేంద్రం మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయలు ఆమోదించిన పథకం పేరు ఏమిటి ఆప్షన్ఆర్ పిఎం గ్రామ్ సడక్ యోజన ఆప్షన్ బి పిఎం జన్మన్ ఆప్షన్ సి భారతమాల పరియోజన ఆప్షన్ డి సేతు నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు కోసం బయోమెట్రిక్ వెరిఫికేషన్ను క్రమబద్ధీకరించాలని ఏ హైకోర్టు యత ఆదేశించింది ఆప్షన్ఆర్ బాంబే హైకోర్టు ఆప్షన్ బి ఢిల్లీ హైకోర్టు ఆప్షన్ సి మద్రాస్ హైకోర్టు ఆప్షన్ డి కలకత్తా హైకోర్టు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఢిల్లీ హైకోర్టు క్వశ్చన్ పర్యాటక వాహనాల అద్దెకు నమోదును తప్పనిసరి చేస్తూ ఏ రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని ప్రారంభించింది ఆప్షనల్ గోవా ఆప్షన్ బి కేరళ ఆప్షన్ సి మేఘాలయ ఆప్షన్ డి హిమాచల్ ప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మేఘాలయ క్వశ్చన్ ఏ ఏజెన్సీ ప్రతి సంవత్సరం పద్నాలుగు వేలు మంది సిబ్బందిని చేర్చుకునే అవకాశం ఉంది ఆప్షనల్ నియర్ ఆప్షన్ బి సిఐఎస్ఎఫ్ ఆప్షన్ డి బిఎస్ఎఫ్ ద కరెక్ట్ క్వశ్చన్ ప్రభుత్వం ఏ చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగిన గ్రంథాలయాన్ని ప్రకటించింది ఆప్షన్ ఆర్ నేషనల్ లైబ్రరీ ఆఫ్ ఇండియా ఆప్షన్ బి సరస్వతి మహల్ లైబ్రరీ ఆప్షన్ సి ఖుదాబక్ష్ ఓరియెంటల్ పబ్లిక్ లైబ్రరీ ఆప్షన్ డి రాంపూర్ రాజా లైబ్రరీ The correct answer is Saraswati Mahal Library.